ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఈయన మొన్న Jagan కు సంబంధించి లేదంటే వైసీపీ హయాంలో లిక్కర్ స్కామ్ భారీగా జరిగింది అనేది, అలాగే దాదాపు వేల కోట్ల రూపాయలు పక్క దేశాలకు తరలించేశారు అనేది ఒక కీలక వ్యాఖ్య అయితే చేశారు. అయితే ఇప్పుడు తాజాగా మరొక కుంభకోణం తెర మీద తీసుకొచ్చారు లావు శ్రీకృష్ణదేవరాయలు. అదేంటి అంటే కాకినాడ పోర్ట్లో 40% వాటా లాక్కున్నారట. కాకినాడ పోర్టు విలువ సుమారు 2,500 కోట్లు. దాంట్లో 40% వాటాను వైసీపీ సర్కారు అప్పట్లో బలవంతంగా అంటే 494 కోట్లకు తీసుకుందట. ఇది లావు శ్రీకృష్ణదేవరాయలు ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి లోక్సభలో కోస్టల్ షిప్పింగ్ బిల్లుపై 2024పై జరిగిన చర్చలో కూడా ఆయన మాట్లాడారు. కాకినాడ పోర్టు ఆస్తులను రక్షించాల్సిన అవసరం ఉంది, లేకపోతే సముద్ర వాణిజ్యం దెబ్బతింటుంది. కాకినాడ పోర్టు లావాదేవీలను ఎలా నిర్వహించారో కేంద్రం పరిశీలించాలి. ఇలాంటి లావాదేవీలు జరిగినప్పుడు పోర్టులో పనిచేసే చాలామంది ప్రజలు, ఉద్యోగులు ప్రభావితం అవుతున్నారు. అందుకని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సమాచారం ఇవ్వాలి. కోస్టల్ షిప్పింగ్ రంగం అభివృద్ధికి బలమైన భద్రతా యంత్రాంగంతో పాటు నౌకాశ్రయ ఆస్తులను సంరక్షించాల్సిన అవసరం కూడా ఉంది అనేది. 100 నుంచి 150 ఏళ్లుగా ఉన్న బకింగ్హామ్ కెనాల్ గుంటూరు జిల్లా మీదుగా చెన్నై వరకు వెళ్తుంది. దీన్ని అభివృద్ధి చేస్తే షిప్పింగు అలాగే సముద్ర రవాణా ఖర్చులు కూడా తగ్గుతాయి. దీన్ని పరిగణలోకి తీసుకోవాలి అంటూ ఎంపీ లావు కోరారట. మొత్తానికి ఇప్పుడు కాకినాడ పోర్టుకు సంబంధించి 40% వాటాని లాక్కుంది వైసీపీ అనేది ప్రధాన ఆరోపణ. దీని మీద మరి ఇక్కడి నుంచి మొన్నటి వరకు లిక్కర్ మీద రచ్చ జరిగింది, దాని మీద సిట్టేశారు, కొన్ని ఆధారాలు సేకరించారు అనేది, దానికి సంబంధించి ఆధారాలు తీసుకెళ్లి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకి అప్పచెప్పారు అనేది. మరి ఇప్పుడు ఈ పోర్టులో 40% వాటాకు సంబంధించి కూడా ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది చూడాలి.